విద్యార్థి అంటే రాయడం, చదవడం నేర్చుకునే వారిని విద్యార్థి అంటారని, నేటి సమాజంలో మానవుడికి విద్య ఎంతో ప్రాముఖ్యమైందని ఉస్మానియా university Telugu academy retired professor Bagaiah అన్నారు. బుధవారం మండల పరిధిలోని బాకారం సమీపంలో గల డ్రీమ్ వ్యాలీ రిసార్ట్లో అజీజ్ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ముప్పై ఎనిమిది మందికి గాను ఇరవై ఎనిమిది మంది పాల్గొని అప్పటి విద్యార్థులు పాల్గొని పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని వైభవంగా జరుపుకున్నారు. ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఈ రోజు కలుసుకోవడం వారిని ఒకరినొకరు చూసుకుంటూ పాత జ్ఞాపకాలతో నెమరు వేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పూర్వ ఉపాధ్యాయులైన ఉస్మానియా యూనివర్సిటీ రిటైర్డ్ ప్రొఫెసర్, తెలంగాణ రాష్ట్ర పదిహేను తెలుగు యూనివర్సిటీ కమిటీ మెంబర్ బాగయ్యతో పాటు అప్పటి ఇంగ్లీష్ టీచర్ అనురాధలు పాల్గొని విద్యార్థులతో రోజంతా గడిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన సభలో పూర్వ విద్యార్థులు అధ్యాపకులను సన్మానించారు.
చూడాలి అన్న, ఇటు చూడాలి అన్న, కొద్దిగా ఇటు. ఓకే, కొద్దిగా బ్యాక్ అన్న, ఇటు చూడాలి. ఓకే, నించోండి, కొద్దిగా ఫ్రీగా ఉండండి అన్న, కొద్దిగా. ఓకే, ఇటు చూడాలి. ఓకే ఓకే అన్న, ఇటు చూడాలి. అరే బడప ఎక్కడ పోయినారా? చూడుర్రి, బడప బడప అంటుండే కదా సార్.
పేరు ప్రొఫెసర్ ఎం బాగయ్య, ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా చేసి రిటైర్ అయినాను. నేను అజీఎన్ఆర్లో ఎనభై నాలుగు నుంచి తొంభై ఒకటి వరకు ఉన్నాను. తొంభై ఒకటి అక్టోబర్ నుంచి నేను ఉస్మానియా యూనివర్సిటీలో లెక్చరర్గా అపాయింట్ అయ్యి లెక్చరర్ రీడర్ ప్రొఫెసర్గా చేసినాను. అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు డిపార్ట్మెంట్లో చైర్మన్గా కూడా చేసినాను. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో రెండు వేల నాలుగులో నేను రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్గా చేసినాను. గవర్నమెంట్ పరిశోధనాలయానికి డైరెక్టర్ కూడా చేసినాను. నా దగ్గర ముప్పై రెండు మంది పిహెచ్డీలు, మూడు ఎంపీలు అయినాయి నా ఆధ్వర్యంలో, నా సూపర్విజన్లో. ఇవే కాకుండా నేను భారతదేశంలో సుమారు ఒక పదిహేను విశ్వవిద్యాలయాలకు నేను మెంబరు.
సెలక్షన్ కమిటీ, తర్వాత సివిల్ సర్వీసెస్కు ఎగ్జామినరు మన తెల తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, అది కూడా ఒక పాతిక సంవత్సరాల పైనుంచి ఉన్నాను. ఇంతేకాకుండా నాకు వచ్చిన భాషల్లో ఉన్నటువంటి పరిజ్ఞానం చేత త్రిభాష నిఘంటువులు రెండు రాసినాను. అవి తెలుగు, కన్నడ, ఇంగ్లీష్. తెలుగు, కన్నడ, ఇంగ్లీష్ తర్వాత కన్నడ, తెలుగు, ఇంగ్లీష్, ఈ రెండు పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు అవి పుస్తకాలను సైజ్ చేయిస్తున్నాను, అయిన తర్వాత ప్రింట్ చేయిస్తాను. నా మనసు పులకరించిపోయింది. నేను నిజంగానే మా విద్యార్థులు పిలుస్తున్నారంటే నిజంగా ఎప్పుడు పోవాలన్నా ఎప్పుడు పోవాలన్నా అని చెప్పి పొద్దున్నే కారు తీసుకొని టీచర్ ఇంటికి పోయి టీచర్ని తీసుకొని నేను ఇక్కడికి వచ్చినాను. ఎందుకంటే మనకు డబ్బు సంపాదన కాదు, ఇంకేది కాదు, మనసులో ఆత్మీయత, ప్రేమ చాలా ముఖ్యం. ప్రేమ, అభిమానం సంపాదించుకుంటేనే మనకు అన్నీ ఉంటాయి. అవి పోయిన తర్వాత అన్నీ పోతాయి. అందుకనే అంతేకాకుండా నాకు ఈ విద్యార్థులు, అజీనార్ విద్యార్థులు ఎంతగా నిజంగా అంటే, నేను ఉస్మానియా యూనివర్సిటీలో రిటైర్ అయినప్పుడు రెండు వేల పద్నాలుగు నవంబర్లో నేను రిటైర్ అయితే నాకు సన్మానం చేస్తానన్నారు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో. అప్పుడు ఉరువు తలుగుతున్నటువంటి తెలంగాణ ఉద్యమంలో ఇంకా నేను వద్దు, నేను ఇక్కడ చేసుకోనని చెప్పి చేసుకోలేదు. నా విద్యార్థులు కొంతమంది లెక్చరర్స్, టీచర్స్ అంతా కలిసి త్యాగరాయగాన సభలో ఘనంగా సన్మానించినారు నాకు అక్కడ. అది ఒక అనుభూతి. ఇది పూర్వానుభూతి. వీళ్ళు పూర్వ విద్యార్థులు. నాకు పూర్వ విద్యార్థులు అన్నాను కదా, పూర్వం అంటే మొదటి వాళ్ళు, పర అంటే తర్వాత వాళ్ళు. కాబట్టి పూర్వ విద్యార్థుల యొక్క ఘనత నాకు ఈరోజు లభించింది. వాళ్ళ అభిమానము, వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఆత్మీయత అన్నీ కూడా మేము అందుకున్నాము. మేము అందుకొని చాలా సంతోషించినాం. వీళ్ళు కూడా ఇంకా చేస్తున్నటువంటి నేను కొన్ని సందేశాలు చెప్పినాను. ఏమిలే, వీళ్ళు ఇంకా వీళ్ళు వీళ్ళు చదివినారు, వీళ్ళు రూపం ఒక ఒక స్థాయికి వచ్చేసినారు. వీళ్ళు వీళ్ళ పిల్లలను వీళ్ళ పిల్లలను వీళ్ళ మనమల మనమరాలను కూడా మంచి స్థాయికి తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను, భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇది సదా మేమున్నంత వరకు కూడా ఈ ప్రేమలు ఇట్లాగే ఉంటాయని చెప్పి ఆశిస్తూ, భగవంతుని ఆశిస్తూ ఈ పిల్లలకందరికీ నేను ఆశీర్వదిస్తున్నాను. విద్యతో పాటు కూడా ప్రజల యొక్క సాన్నిధ్యాన్ని పొందినాను, ప్రజల సాన్నిధ్యాన్ని పొందినాను, ప్రజాప్రతినిధుల యొక్క సాహిత్యాన్ని కూడా వాళ్ళని అవగాహన చేసుకున్నాను. వాళ్ళు నాకు సుమారుగా మంత్రులు కానీ, గవర్నర్లు కానీ, ముఖ్యమంత్రులు కానీ నాకు సుమారుగా వెంగళరావు అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలియని వాళ్ళు ఎవరు లేరు. నా గురించి కూడా వాళ్ళకి బాగా తెలుసు, నా యొక్క పరిజ్ఞానం గురించి కూడా అందరికి వాళ్ళకు తెలుసు, స్పీకర్లకు అందరికి కూడా. కాబట్టి నాకు ఒక రాజకీయము పదవులు కావాలని కాదు, నా యొక్క పటుత్వం ఏంటంటే సాహిత్యాన్ని పరిపోషణం పరిపుష్టంగా నేర్చుకొని నా విద్యార్థులకు, నా వాళ్ళకందరికీ, నా తెలుగు జాతికి అందరికీ అభివృద్ధి చేయడం కొరకు చేయూతనందించినటువంటి ఆ ఘనత నేను సంపాదించుకున్నాను. నాకు ఇక్కడే కాకుండా నాకు చాలా ఈ దేశ విదేశాల్లో కూడా విద్యార్థులు ఉన్నారు. నా నా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు మంచి పై స్థాయిలోనే ఉన్నారు, ఎవరు కూడా తక్కువ లేరు. ఇప్పుడు నేను అజీనార్కి వచ్చి